Peddapalli పట్టణంలో దొంగలు రెచ్చిపోతున్నారు. ఓ ఇంట్లోకి ఉదయం సమయంలో ప్రవేశించిన దొంగ మూడు మొబైల్ ఫోన్లను సింపుల్గా ఎత్తుకొని అక్కడి నుంచి ఉడాయించాడు. అక్కడి నుంచి వెళ్లే దృశ్యాలు పూర్తిగా సీసీ ఫుటేజీలో లభ్యమయ్యాయి. పూర్తి వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి పట్టణంలోని ఓ రెస్టారెంట్లో వెయిటర్గా పనిచేస్తున్న లక్ష్మణ్ అనే యువకుడు ఒరిస్సా నుంచి వచ్చి తన జీవనం కొనసాగిస్తున్నారని పేర్కొన్నారు. తన మిత్రులతో కలిసి రూమ్ తీసుకొని అందరూ కలిసి పెద్దపల్లి పట్టణంలోని శ్రీనివాస థియేటర్కు వెళ్లే రహదారిలో రాజీవ్ రహదారి పక్కనే గత పదిహేను సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారని తెలిపాడు. గత ఐదు రోజుల క్రితం పన్నెండవ తేదీన ఉదయం ఆరున్నర గంటల సమయంలో ఓ దొంగ ఇంట్లోకి ప్రవేశించి తమ మొబైళ్లు ఎత్తుకెళ్లినట్లుగా సీసీ ఫుటేజ్లో రికార్డైందని పేర్కొన్నారు. ఉదయం మూడున్నర గంటలకు తన విధులు ముగించుకొని వచ్చి నిద్రిస్తారని, తిరిగి మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు మెలకువ వస్తారని పేర్కొన్నారు. కానీ పసిగట్టిన దొంగ ఉదయం ఆరున్నర గంటల సమయంలో తమ ఇంట్లోకి ప్రవేశించి తనది తన మిత్రులది మూడు మొబైళ్లను ఎత్తుకెళ్లారని, ఆ మొబైళ్ల విలువ సుమారు ఎనభై వేల రూపాయలు ఉంటుందంటూ లక్ష్మణ్ అనే యువకుడు ఆవేదన వ్యక్తం చేశారు. పొట్టతిప్పల కోసం పెద్దపల్లి జిల్లా కేంద్రానికి ఒడిశా నుంచి వచ్చి హోటల్లో వెయిటర్గా పనిచేస్తూ తమ జీవనం కొనసాగిస్తున్నామని పేర్కొన్నారు. కానీ తమ మొబైల్స్ పోవడంతో భారీ నష్టమే జరిగిందని స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినట్లుగా తెలిపారు లక్ష్మణ్. ఈ నేపథ్యంలో తనకు న్యాయం చేయాలంటూ పోలీసులను అభ్యర్థిస్తున్నారు.
నా పేరు లక్ష్మణ్ సార్. నేను మయూర రెస్టారెంట్లో పనిచేస్తాను. నేను వచ్చి మూడున్నరకు వచ్చి డ్యూటీలో వచ్చి మూడున్నరకు పండుకున్నాం. ఎనిమిదిన్నరకు లేచి చూస్తే సెల్లు లేదు సార్. మొత్తం మూడు సెల్లు, ఒకటి నాది ఇరవై ఐదు వేలు, ఒకటి నలభై, ఒకటి ఇరవై వేలు సెల్లు. మొత్తం మూడు సెల్లు ఎత్తుకుపోయిండు. పన్నెండు తారీఖు పొద్దున ఆరున్నరకు సీసీ కెమెరా చూస్తే ఆరున్నరకు కనిపిస్తుంది.
మరి కంప్లైంట్ ఇచ్చారా? ఏమన్నారు?
కంప్లైంట్ అంటే మీ సేవ కంప్లైంట్ చేసిన వస్తే మీ సేవలో తీసుకుపోయి రాసుకొని ఇచ్చామంటే ఇచ్చినాం. నిన్న పోతే పొద్దు రాత్రి ఇస్తామన్నారు, సాయంత్రం ఇస్తామన్నారు. సాయంత్రం పోతే ఇలా పొద్దున ఇస్తామన్నారు. ఇలా పొద్దున పోతే మరి రేపు పొద్దున లేదు, రేపు పొద్దున వస్తారు, రేపు పొద్దున వచ్చినాక ఇస్తామన్నారు. మనం ఒడిశాలో నుంచి వచ్చినాం. ఎక్కడ ఉండబట్టి పది పదిహేను సంవత్సరాలు అవుతుంది సార్. ఇప్పుడు అట్లా ఏం జరగాలి, ఇది ఫస్ట్ టైం సార్.